హాయ్ అండి, నమస్కారం అండి. Welcome to Ramu Property channel. మీ ముందుకి అద్భుతమైన సైట్, హైవే ఫేసింగ్తో కూడిన సైట్ తీసుకురావడం జరిగిందండి. కాబట్టి వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే వీడియో లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ సైట్ వచ్చేసి మనకి ఖమ్మం టు సూర్యాపేట నేషనల్ హైవే అండి. గ్రీన్ ఫీల్డ్ హైవేకి ఆనుకుని ఉంటుంది ఈ సైట్ వచ్చేసి. కాబట్టి వీడియో చూడండి, వీడియోలో మీకు అన్నీ చూపిస్తున్నాను. ఇది వచ్చేసి మొత్తం వచ్చేసి మనకి ఎయిటీన్ ఎకరాస్ అండి, పద్దెనిమిది ఎకరాలు. D T C P and RERA approved norms ప్రకారం మనకి సీసీ రోడ్లు, సైడ్ డ్రైనేజెస్, ఎలక్ట్రికల్ పోల్స్, తెలంగాణ క్రీడా ప్రాంగణం, ఇలా అన్ని డెవలప్మెంట్స్తో మనకి దీంట్లో ఫ్లాట్స్ అనేవి మనకి అమ్మకానికి వచ్చిందండి. ఇంకో ప్లస్ ఏంటంటే మనకి హైవేకి ఆనుకుంటుందండి. ఎగ్జాక్ట్గా సైట్ నుంచి మనకి జస్ట్ హాఫ్ కేఎం డిస్టెన్స్లోనే అవుటర్ రింగ్ రోడ్ ఉందండి. సైట్కి ఆపోజిట్లోనే మనకి just three hundred four hundred meters డిస్టెన్స్లోనే మనకి three star hotel, I T hub, international school, ఇలా అన్ని డెవలప్మెంట్స్ అనేవి రాబోతున్నాయండి. కొంత వర్క్ కూడా నడుస్తుంది ఏరియాలో. కాబట్టి చూడండి, ఈ దీంట్లో ఇటువంటి హైవే సైట్, హైవే ఫేసింగ్ సైట్లో మనకి ప్లాట్స్ కొని పెట్టుకుంటే ఫ్యూచర్లో మంచి అప్రిషియేషన్ వస్తుందండి. మంచి డెవలప్మెంట్స్. ఇక్కడ గజం వచ్చేసి మనకి పద్నాలుగు వేల ఐదు వందల నుంచి పన్నెండు వేల ఐదు వందలకి దీంట్లో ప్లాట్స్ అమ్మకానికి వచ్చిందండి. మనకి వన్ ఫార్టీ స్క్వేర్ యార్డ్స్ నుంచి one eighty, one sixty, two hundred, two forty, ఇలా మనకి మనకు కావాల్సిన స్క్వేర్ యార్డ్స్ ప్లాట్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయండి. ఒకటి వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. లాస్ట్లో మ్యాప్ కూడా మెన్షన్ చేశాను. మంచి హైవే ఫేసింగ్ అండి. అవుటర్ రింగ్ రోడ్కి జస్ట్ ఫైవ్ హాఫ్ కేఎం డిస్టెన్స్లోనే దీంట్లో ఫ్లాట్స్ అమ్మకానికి వచ్చినాయి. కాబట్టి కావాల్సిన వారు ఫోన్ చేయండి. ఓకే అండి, thank you.